పదహారు పదిహేడు పది పదిహేను పెట్టాలా?
జై బోలో పవన సుధర్మాన్ కే జై బోలో పవన సుధర్మాన్ కే జై శ్రీరామ్ జై శ్రీరామ్ జై జై శ్రీరామ్. శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై బోలో పవన సుధర్మాన్ కే.
జై.
దాంట్లో స్టాండ్ ఉంది, స్టాండ్ ఉంది చూడు, దాంట్లో కవర్లో ఉంది స్టాండ్.
స్వామి సన్నిధిలో అభిషేకం, అంజనపల్లి సన్నిధిలో అభిషేకం.
స్వామి సన్నిధిలో అభిషేకం, తల్లి సన్నిధిలో అభిషేకం.
స్వామి సన్నిధిలో అభిషేకం, అంజనపల్లి సన్నిధిలో అభిషేకం.
స్వామి సన్నిధిలో అభిషేకం, అంజనపల్లి సన్నిధిలో అభిషేకం.
ఆవు పాలు తెచ్చినాము హనుమయ్యా, నీకు పాలాభిషేకమయ్యా హనుమయ్యా.
ఆవు తెచ్చినాము హనుమయ్యా, నీకు పాలాభిషేకమయ్యా హనుమయ్యా.
స్టాండ్ స్టాండ్
ఆవు నెయ్యి తెచ్చినాము హనుమయ్యా, నీకు నెయ్యాభిషేకమయ్యా హనుమయ్యా.
అది లోపల, అది లోపల పెట్టు.
ఆవు నెయ్యి తెచ్చినాము హనుమయ్యా, నీకు నెయ్యాభిషేకమయ్యా హనుమయ్యా.
స్వామి సన్నిధిలో అభిషేకం, అంజనపల్లి సన్నిధిలో అభిషేకం.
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 సింధూరం తెచ్చినాము హనుమయ్యా, నీకు సింధూరాభిషేకమయ్యా హనుమయ్యా.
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 స్వామి సన్నిధిలో అభిషేకం, అంజనపల్లి సన్నిధిలో అభిషేకం.
స్వామి సన్నిధిలో అభిషేకం, అంజనపల్లి సన్నిధిలో అభిషేకం.
తేనె తెచ్చినాము హనుమయ్యా, నీకు తేనాభిషేకమయ్యా హనుమయ్యా.
తేనె తెచ్చినాము హనుమయ్య, నీకు తేనాభిషేకమయ్యా హనుమయ్య.
పుష్పతేన తెచ్చినాము హనుమయ్యా, నీకు తేనాభిషేకమయ్యా హనుమయ్యా.
పుష్పతేనె తెచ్చినాము హనుమయ్య, నీకు తేనాభిషేకమయ్యా హనుమయ్య.
స్వామి సన్నిధిలో అభిషేకం, పల్లి సన్నిధిలో అభిషేకం.
స్వామి సన్నిధిలో అభిషేకం, తల్లి సన్నిధిలో అభిషేకం.
స్వామి సన్నిధిలో అభిషేకం. పన్నీరు తెచ్చినాము హనుమయ్యా, నీకు పన్నీరాభిషేకమయ్యా హనుమయ్యా.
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 స్వామి సన్నిధిలో అభిషేకం, పల్లి సన్నిధిలో అభిషేకం.
స్వామి సన్నిధిలో అభిషేకం, తల్లి సన్నిధిలో అభిషేకం.
స్వామి సన్నిధిలో అభిషేకం, పల్లి సన్నిధిలో అభిషేకం.
స్వామి సన్నిధిలో అభిషేకం, తల్లి సన్నిధిలో అభిషేకం.
పల్లి సన్నిధిలో అభిషేకం.
తల్లి సన్నిధిలో అభిషేకం.
స్వామియే స్వామియే భక్తాంజనేయనే పలికే దైవమే అభిషేక ప్రియనే మడుగు స్వామియే అభయాంజనేయ భక్తాంజనేయ స్వామియే శ్రీరామదూతనే పిలిస్తే పలికే దైవమే అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే సువర్చల సహిత ఆంజనేయ స్వామియే సుగ్రీవ బంటియే సువర్చల సహిత ఆంజనేయ స్వామియే పడుగు స్వామియే శ్రీరామదూతనే మద్ది మడుగు పప్పుదాంజనేయ స్వామియే రామదూతనే పిలిస్తే పలికే దైవమే మద్ది మడుగు స్వామియే శ్రీరామదూతనే.
శరణమయ్య. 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 శరణమయ్య.
స్వాములు ఒక్కొక్కరు ఒక్కొక్కరు రాదిగా అత అభిషేకం పడుతుంది.